Pinapaka నియోజకవర్గంలో ఐటీసీ సౌజన్యంతో మూడు వందల పదిహేను సైకిళ్ల పంపిణీ చేశారు. ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు చేతుల మీదుగా పంపిణీ. అశ్వాపురంలో డెబ్బై సైకిళ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుతున్న ఎస్.టి బాలికలకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఐటీసీ సౌజన్యంతో నిర్వహించారు. ఈ సందర్భంగా మొత్తం మూడు వందల పదిహేను సైకిళ్లను నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు పంపిణీ చేశారు. అశ్వాపురం మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో అక్కడి ఐదు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ఎస్.టి బాలికలకు డెబ్బై సైకిళ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ విద్యా సంస్థలకు సమానంగా నాణ్యమైన విద్య అందిస్తున్నారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మెరుగైన భవిష్యత్తు కోసం కృషి చేయాలి అని సూచించారు. ఈ సందర్భంగా I T C administration P R O Changal Rao మాట్లాడుతూ, మా సంస్థ పినపాక నియోజకవర్గంలో విద్య, వైద్యం, మౌలిక వసతుల అభివృద్ధి కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. నోటుబుక్లు పంపిణీ, త్రాగునీటి సరఫరా, మూత్రశాలల నిర్మాణం వంటి కార్యక్రమాలపై దృష్టి సారిస్తున్నాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో I T C అధికారులు తహసీల్దార్ Manidhar, M P E O Mutyalarao, M E O Veeraswamy, D R O Ramesh, ఉపాధ్యాయులు, నెల్లిపాక సొసైటీ అధ్యక్షుడు తుక్కాని మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఓరుగంటి భిక్షమయ్య, సీనియర్ నాయకులు గాదె కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
గవర్నమెంట్ చదువు మరి మనకు చిన్నపిల్లలకి అమ్మఒడి ఎంత ముఖ్యమో గవర్నమెంట్ చదువు కూడా అటువంటిదే. గవర్నమెంట్ చదువు అనేది దేవాలయంలో ఎంత ప్రశాంతత ఉంటుందో, మనం దేవాలయంలో పోతే దేవాలయాల్లో మనం చూస్తాం. ఈ పాఠశాలని అందులో చదువు చెప్పే వాళ్ళని మనం గురువులుగా భావిస్తాం. ఇవాళ మేధావి వర్గం అంటే చదువు నేర్చు నేర్చుకున్నటువంటి, చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయ రంగం అంత మేధావి వర్గం. సరైన సమాజాన్ని.